Hi friends, welcome to T B C channel. అనుకున్నట్లుగానే ఎమ్మెల్సీ కవితను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నట్టు B R S party press note release చేసింది. ఈ ప్రెస్ నోట్లో ఏముందంటే, పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కె కవిత ఇటీవల కాలంలో ప్రవర్తిస్తున్న తీరుతెన్నులు, కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఉన్నందున పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది. పార్టీ అధ్యక్షులు శ్రీ k chandra sekhar rao గారు శ్రీమతి కె కవితను తక్షణం పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీనికి కారణాలను చూస్తే పార్టీలో జరుగుతున్న కొన్ని విషయాలపై kcr లెటర్ రాసి ఆ తర్వాత కవిత అమెరికా వెళ్ళినప్పుడు ఆ లెటర్ని పార్టీకి సంబంధించిన వారు లీక్ చేశారు. అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత కవిత మాట్లాడుతూ kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయని, తనపై కొందరు కుట్రలు చేస్తున్నారని చెప్పారు. ఆ తర్వాత తను జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలోకి విలీనం చేయడానికి చూశారని మరోసారి సెన్సేషనల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత మరోసారి కవిత అమెరికాలో ఉన్నప్పుడు ఆమెకు దగ్గరగా పనిచేస్తున్న వారిని సింగరేణి యూనియన్ లీడర్ పదవుల నుంచి తీసేశారు. అంతేకాకుండా రాఖీ ఫెస్టివల్ అప్పుడు కూడా ktr రాఖీ కట్టడాన్ని ప్రయత్నిస్తే అతను అందుబాటులో లేనని బెంగళూరు వెళ్తున్నట్టు చెప్పారు. అలాగే బీసీ రిజర్వేషన్ విధానంలో బీఆర్ఎస్ పార్టీ విధానాన్ని వ్యతిరేకించారు. ఈసారి అమెరికా నుండి తిరిగి వచ్చిన ఎమ్మెల్సీ కవిత కాళేశ్వరంపై ఎంక్వైరీని సిబిఐకి అప్పగిస్తున్నట్లు సీఎం revanth reddy ప్రకటించడంపై మాట్లాడుతూ కాళేశ్వరంలో జరిగిన అవినీతికి అప్పటి మంత్రి harish rao, మాజీ ఎంపీ సంతోష్ కారణమని, వీరిద్దరి వల్లే kcr సిబిఐ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని మరోసారి సొంత పార్టీని డ్యామేజ్ చేసే విధంగా సెన్సేషనల్ కామెంట్ చేశారు. గత కొంతకాలంగా జాగృతి కార్యక్రమాలు చేస్తూ పార్టీకి దూరంగా ఉంటున్న ఎమ్మెల్సీ కవిత పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడడం వల్ల ఆమెను సస్పెండ్ చేస్తున్నట్టు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న kcr నిర్ణయం తీసుకున్నారు. అయితే సస్పెండ్ అయిన కవిత పార్టీకి నిజామాబాద్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి జాగృతి పేరుతో కొత్త పార్టీ స్టార్ట్ చేస్తారని తెలుస్తుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీని పదవులను అడ్డు పెట్టుకుని గత పది సంవత్సరాలుగా ktr, harish rao, సంతోష్ చేసిన స్కామ్స్ అన్ని కూడా బయట పెడుతుందనే భయం కూడా ఉంది.